ఎగరాలి ఎగరాలి మూవన్నె జెండా, ఎగరాలి భారత గగన సీమల నిండా, ఎగరాలి మూవన్నె జెండా. అందరినీ కలిపిన వందే మాతరం వందే మాతరం, జనజాగృతము చేయు జై హింద్ నినదం, జై హింద్ జై హింద్ జై హింద్. అందరినీ కలిపిన వందే మాతరం, జనజాగృతము చేయు జై హింద్ నినదం. జాతికాదర్శమగు జాతీయ గీతము, జాతికాదర్శమగు జాతీయ గీతము, భారతావనికున్న సంస్కార భావము, భారతావనికున్న సంస్కార భావము. ఎగరాలి ఎగరాలి మూవన్నె జెండా, ఎగరాలి భారత గగన సీమల నిండా, ఎగరాలి భారత గగన సీమల నిండా, ఎగరాలి మూవన్నె జెండా, ఎగరాలి మూవన్నె జెండా, ఎగరాలి మూవన్నె జెండా. ఇది
అది కొంచెం అంతకన్నా అది అవసరం అది.
నేను సర్వీసులో ఉన్నప్పుడు పదిహేనేళ్ల క్రితము రాసి, నేనే స్వయంగా రాసినటువంటి, ట్యూన్ చేసినటువంటి పాట. ఈ పాటకి.